సర్వాధికారి అయిన లోకరక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలపు దేవుని వాక్యాన్ని వినుట కొరకు సిద్ధపడిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. నేటి ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మరియు ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. అంతట మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండా ఉండెననెను. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు క్రీస్తు వారు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతన ఎక్కడ ఉంచితిరని వారిని అడుగగా. ఈ వాక్య భాగములో మనం చూస్తున్నప్పుడు యేసయ్య మనుష్య కుమారునిగా ఈ లోకములో ఉండినప్పుడు మార్త, మరియలు, లాజరు అన్నటువంటి కుటుంబాన్ని ఎంత అమితముగా ప్రేమించెనో మనందరికీ తెలిసినటువంటి విషయమే ప్రియులారా. అనేక పర్యాయములు యేసుక్రీస్తు ప్రభువారిని మార్త, మరియలు ఆహ్వానించి అనేక రీతులుగా ఆయనకు పరిచర్య చేసినటువంటి ఒక మంచి సాక్ష్య జీవితాన్ని కలిగిన కుటుంబము ఈ మార్త మరియల కుటుంబము. ఒక దినాన లాజరు చనిపోయినటువంటి పరిస్థితులు ఆ కుటుంబాన్ని ఎంతో లోతైనటువంటి బాధలోనికి నెట్టివేశాయి. ఈ విషయాన్ని మరియ యేసు ప్రభు వారికి తెలియజేసినప్పుడు, ప్రభువా, నీవు ఇక్కడ ఉంటే నా తమ్ముడు చచ్చిపోయి ఉండేవాడు కాదు నాయన అని చెప్పి యేసు ప్రభు దగ్గర ఏడ్చుచు ఆ విషయాన్ని తెలియజేసినప్పుడు ప్రభువారు కూడా ఆ సంఘటన చూసి కన్నీళ్లు పెట్టుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. మరియ జీవితంలో, అనగా మార్త మరియల కుటుంబములో అలముకుని ఉన్న ఈ విషాద ఛాయల వలన వారు కన్నీరు మున్నీరవుతున్న సందర్భాన్ని మీరు గమనించారా? యేసు క్రీస్తు ప్రభు దగ్గర వారు బాధంతా చెప్పుకుని వారు ఏడుస్తున్నట్లుగా, కన్నీరు కారుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ కన్నీటి ప్రార్థన లేదా ఆ కన్నీటితో ప్రభు దగ్గర వేడుకున్నట్టు వలన ప్రభువారు లాజరును సమాధిలో ఉంచిన ఆ స్థలానికి వచ్చి ప్రభువారు అన్నటువంటి మాట ఏంటో తెలుసా? లాజరు నీవు బయటికి రా అనినప్పుడు లాజరు ప్రియులారా బయటికి నడిచి వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. విషాద ఛాయలు ఒక్కసారిగా సంతోష పరిస్థితులుగా మార్చబడడానికి గల కారణం ఏంటో తెలుసా ప్రియులారా? ప్రభువు చేసినటువంటి గొప్ప ఆశ్చర్యమైనటువంటి కార్యం. యూదులేమి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆశ్చర్యపోతా ఉన్నారు. ప్రియులారా, అందరూ ఆశ్చర్యపోతూ సంతోషిస్తా ఉన్నారు. అవునండి, యేసయ్యకు సర్వ అధికారములు ఇవ్వబడ్డాయి. మరణం మీద ఆయనకు అధికారం ఉంచబడింది. మన జీవితాల్లో మనకు కలిగిన ఏ సమస్యను బట్టైనా దేవుని యొద్ద మరియవలే ఏడ్చుచు కన్నీటితో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని సహాయాన్ని మనం పొందుకుంటాం. హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు మరణకరమైనటువంటి పరిస్థితుల నుండి దీర్ఘ ఆయుష్ను అనగా పదిహేను సంవత్సరాల ఆయుష్ను దేవుడు మరలా ఆయన జీవితంలో అనుగ్రహించారు. అన్నా దుఃఖక్రాంతురాలై ప్రార్థించినప్పుడు తన మనోవేదనకు కారణమేంటో, తన నిస్సహాయ స్థితులకు పరిస్థితుల కారణాలేంటో దేవుని సన్నిధిలో ఆమె అడిగినప్పుడు దేవుడు ఆమె కన్నీటి ప్రార్థన చూసి ప్రియులారా దేవుడు ఆమెకి కుమారునిచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. నీ జీవితంలో ఉన్నటువంటి కొరత ఎందుకు తీర్చబడదు? నీ కుటుంబములో, నీవున్న స్థలములో, నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నువ్వు చింతిస్తున్నావా? అయితే పరిస్థితులను చూచి ఏడవద్దు, కానీ ఆ పరిస్థితుల నుండి మనలను విడిపించగలిగిన యేసయ్య సన్నిధిలో నువ్వు కన్నీరు కారిస్తే నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఇజ్రాయేలుల నిట్టూర్పును విని భయంకరమైన చెర నుండి విడిపించిన దేవుడు నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నిన్ను విడిపించడా? మన దేవుడు నమ్మదగిన దేవుడండి. మీరు ప్రార్థన చేసినప్పుడు ప్రియులారా మిమ్మలను కూడా ప్రభు విడిపిస్తారు. మరి ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసుకుందామా? దయచేసి తలలు వంచండి. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసయ్య, మీ మహోన్నతమైన నామమును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సందేశాన్ని వింటున్న బిడ్డల జీవితాల్లో ఏ పరిస్థితులను బట్టి కన్నీరు మున్నీరవుతున్నారో దేవా, వారి ముందున్న ఆ సమస్యల నుండి, ఆ ఇబ్బందుల నుండి, ఆ కష్టముల నుండి మీరు విడిపించండి. వారి కన్నీటిని ఆనంద బాష్పాలుగా, వారి అంగలార్పును నాట్యముగా మార్చమని యేసు నామము పేరిట ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క కృప మీకు తోడై ఉండును గాక. May God bless you.